హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారి పేరు, వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. Knight of Cups, Ace of Wands, Six of Cups, King of Cups, cups ఎక్కువ వచ్చినాయి, the Lovers, Six of Swords, Five of Cups, Death, Queen of Cups, bottom of the deck వచ్చి జస్టిస్ అండి. వారి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. Knight of Cups, Queen of Cups, King of Cups. ఈ మూడు కార్డులు ఏం చెప్తున్నాయంటే, రాత్రులు వారికి మీ గురించి ఆలోచన అండి. వారికి ఇంకా మీ మీద ప్రేమ ఉంది అని చెప్పి వారు అనుకుంటున్నారు. వారి ఫీలింగ్స్ మీపై తగ్గలేదండి. వారి హృదయం మిమ్మల్ని కావాలని ఆరాటపడుతుంది. మీరు సాఫ్ట్ పర్సన్, ప్యూర్గా ఉంటారు, ఎమోషనల్గా ఉంటారు అని అనుకుంటున్నారు. మీకు మెసేజ్ చేయాలని అనుకుంటున్నారు నైట్ టైము, కానీ అది కరెక్ట్ టైమా కాదా అనేది వారు ఫీల్ అవుతున్నారండి. ఆ టైంలో చేస్తే మీరు తప్పుగా అర్థం చేసుకుంటారేమో అనుకుంటున్నారు. ఆ భయం వలన వారు వెనక్కి తగ్గుతున్నారండి. రిలేషన్షిప్ గురించి వారు లాయల్గా, క్లీన్ ఇంటెన్షన్స్తో ఉన్నారండి.
Five of Cups, Six of Cups. ఈ టూ కార్డ్స్ వారిలో రిగ్రెట్ కనిపిస్తుందండి, వారిలో పెయిన్ కనిపిస్తుంది. ఇది వారి లోపల బాధ, పశ్చాత్తాపం వస్తున్న సమయం కనిపిస్తుంది. ఇది వారి లోపల ఇది వారి లోపల బాధ, పశ్చాత్తాపం కనిపిస్తున్నాయండి ఈ కార్డ్స్లో. వారేమనుకుంటున్నారంటే కొంచెం ముందే తను సరిగ్గా బిహేవ్ చేసినట్లయితే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది కాదు అని వారు ఫీల్ అవుతున్నారు. వారు గత తప్పుల్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మిమ్మల్ని కోల్పోయాను అని వారు ఫీల్ అవుతున్నారు. వాటన్నిటినీ తీసేసుకోవాలని వారు ఆలోచించినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టానే అన్న భావాలు ఎక్కువగా వారికి కలుగుతూ వారిని ఇబ్బంది పెడుతున్నాయండి. ఆ విధంగా చేసి ఉండాల్సింది కాదు, తొందరపడ్డాను అని వారు ఫీల్ అవుతున్నారు. ఆ లేట్ నైట్లో వారి మనసుని ఒక కోరిక కలుగుతుంది. ఏంటి, మరలా మా రిలేషన్షిప్ మొదలు పెట్టొచ్చా, మొదలు పెట్టగలనా, మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఈ కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉందండి వారిలో. నెక్స్ట్ మనకి Ace of Wands, the Lovers. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారి మనసులో స్ట్రాంగ్గా మూవ్ అవ్వాలి, మీతో రిలేషన్షిప్ మొదలు పెట్టాలి అని అట్రాక్షన్ ఎక్కువగా ఉంది మీ పట్ల. అట్రాక్షన్తో పాటు ప్రేమ ఉంది. ఇవి రెండు కూడా పీక్ స్టేజ్లో ఉన్నాయండి. ఈ లవర్స్ కార్డు వల్ల మనకి వారు ఒక బిగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది అని మనకి కనిపిస్తుందండి. మార్నింగ్ లేచిన వెంటనే ఇదే థాటు సరైన టైంలో తను మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలని వారు ఫీల్ అవుతున్నారు. దానికి కూడా సరైన టైం కావాలని వారు ఫీల్ అవుతున్నారు. Ace of Wands new beginning చేయాలనుకుంటున్నారు. అలా ఉన్నాయి. Next Death, జస్టిస్. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారి లోపల ఎదుర్కొంటున్న మార్పులు గురించి చెప్తున్నాయండి ఈ కార్డులు. అంటే వారిలో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. వారికి ఏదైతే కర్మ బేస్ చేసుకొని వారు ఇబ్బందులు పడుతున్నారో దాని గురించి వివరిస్తుంది అన్నమాట ఈ కార్డులు. పాత బాధలు, పాత పరిస్థితులు స్లోగా క్లోజ్ అవుతున్నాయి అని వారు అనుకుంటున్నారు. క్లోజ్ అవ్వాలని వారు అనుకుంటున్నారు. ఇప్పుడు తను ఏం చేసినా అది న్యాయంగా, క్లీన్గా ఉండాలని ఫీల్ అవుతున్నారండి. అంటే గతంలో కంటే ఇప్పుడు మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగినాయని కనిపిస్తుందండి. రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి, ఫ్యామిలీ ప్రెషర్ ఉంటే తీసేసేయాలి, మనీ టెన్షన్స్ అలాంటివి ఏమన్నా ఉంటే స్లోగా మూవ్ అవ్వాలి అని వారు ఫీల్ అవుతున్నారు. కానీ నిర్ణయం మాత్రం నిజాయితీగా, క్లారిటీతో తీసుకోవాలని కోరుకుంటున్నారండి. నెక్స్ట్ ఇంకేం చెప్పచ్చు మనం? ఫ్యూచర్లో వారి ఆలోచనలు ఎలా ఉంటాయి? వారేమనుకుంటున్నారంటే మీరిద్దరూ పీస్ఫుల్గా హ్యాపీ లైఫ్లో మళ్ళా కలవాలి అని ఫీల్ అవుతున్నారు. వారి మైండ్లో మీరు పదే పదే మీ ఆలోచనలు రావటం, మూవ్ ఆన్ అవ్వాలన్నా అవ్వలేకపోవటం కనిపిస్తుందండి. మీరు వాళ్ళకి ఫ్యామిలీలో కంఫర్టబుల్గా ఉండేలా చేశారు. మీరున్నప్పుడు కంఫర్టబుల్ లైఫ్ ఇచ్చున్నారు మీరు. అందువల్ల వారు ఆ లైఫ్ బాగుందని వారు ఫీల్ అవుతున్నారు. యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారు అని చూసినట్లయితే 3 నుంచి 6 వారాల లోపు మొదటి ప్రయత్నం చేస్తారండి. 3 వారాల నుంచి 6 వారాల లోపు మొదటి ప్రయత్నం చేస్తారు. మొదట స్మాల్గా అప్రోచ్ అవుతారు, తర్వాత స్లోగా కన్వర్జేషన్ మొదలు పెడతారనమాట. ఫుల్ క్లారిటీ రావాలంటే మీ రిలేషన్షిప్లో 1 or 2 months పట్టొచ్చండి. ఇది పాజిటివ్ మూమెంట్గానే కనిపిస్తుంది. సిచ్యువేషన్ బాగుండటానికి మీరు కూడా కొంచెం మారాలండి. మీరు మీ సిచ్యువేషన్ బాగవటానికి మీరేం చేయాలంటే, మీరు ఓవర్ థింకింగ్ తగ్గించుకోండి. వారికి పాజిటివ్ ఎనర్జీ చేరుతుందన్నమాట. అప్పుడు మీరు కామ్గా, పీస్ఫుల్గా ఆ వైపుతో ఉంటే అది పాజిటివ్గా ఉంటుంది. మీలో కోపం ఎక్కువగా ఉండటం, ఎమోషనల్గా ఎక్కువ రియాక్షన్స్ ఉన్నట్లయితే ఆందోళన, స్ట్రెస్, అరిచేయటం, కోప్పడటం అలాంటివి ఉంటే వాటిని దూరం చేసేయండి, మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్తున్నారు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ చేసుకుంటూ సాఫ్ట్ యాటిట్యూడ్తో మెయింటైన్ చేయండి అని చెప్తున్నారు. ఇలా చేస్తే వారు అప్రోచ్ అయ్యే వేగం పెరుగుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. ఓవరాల్గా మీ పర్సన్ మీపై చాలా జెన్యున్ భావాలు ఉన్నాయండి. డీప్గా, సాఫ్ట్గా, లాయల్గా ఉన్నాయి వారి భావాలు. గతం వల్ల కొంచెం భయం ఉన్నా ప్రస్తుతం వారు రిటర్న్ అవ్వాలని ఆ కోరిక ఎక్కువగా ఉందండి. యాక్షన్ తప్పక వస్తుందని కనిపిస్తుందండి. లేట్ అయినా క్లీన్గా వస్తుంది, క్లీన్ మనసుతో వస్తారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. వారు రాత్రులు వారు నిద్రించే ముందు మరలా ఒక ఛాన్స్ వస్తే నేను ఈసారి సరైన విధంగా ఉంటాను అని ప్రతిరోజు వారు మననం చేసుకుంటున్నారు. అంటే వారిలో మార్పు వచ్చిందనమాట. అందువల్ల పాజిటివ్గా వారు మీ దగ్గరికి చేరే టైం దగ్గర పడిందని అనుకుందామండి. మీరు పాజిటివ్గా ఉండండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.